Global star Ram Charan గారు యాక్ట్ చేస్తున్న గేమ్ చేంజర్ మూవీ అయితే జనవరి 10వ తేదీన గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది అనమాట. సో అయితే ఈ మూవీ సంక్రాంతి కానుకగా వస్తుంది కాబట్టి మన తెలుగులో చూసుకున్నామంటే బాలకృష్ణ గారి సినిమా డాకు మహారాజు ఉంది, అలాగే వెంకటేష్ గారి సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ రెండు సినిమాలతో గేమ్ చేంజర్ సినిమా పోటీ పడాలన్నమాట. సో ఇక్కడ వరకు మన తెలుగు రాష్ట్రాల వరకు చూసుకున్నామంటే పెద్ద పోటీ అంటే I mean theatres పరంగా చూసుకున్నా అన్ని సినిమాలకు బాగానే ఈక్వల్గా సరిపోతాయి కాబట్టి సో ఇంకా హిట్ టాక్ వస్తే ఏ మూవీకి బాగా కలెక్షన్స్ వస్తాయని చెప్పి ఇంకా జనాల మీదే డిపెండ్ అయినది. సో ఇప్పుడు మన తెలుగు వరకు చూసుకున్నామంటే పక్కన పెట్టేసామంటే తమిళ వరకు చూసుకుందాం. తమిళ ఏంటంటే ఇప్పటి వరకు ఏంటంటే గేమ్ చేంజర్కి ఏ మూవీ అడ్డు ఆపు లేదనుకున్నాం. సో ఒక టైంలో ఏంటంటే అజిత్ గారు గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీ వస్తుందని చెప్పి వాళ్ళు ఒక హింట్ ఇచ్చారనమాట. సో ఆ టైంలో అమ్మ అదే జనవరి 10th వస్తుంది, సో గేమ్ చేంజర్ కలెక్షన్స్ పైన ఏమైనా ఎఫెక్ట్ పడచ్చేమో అని చెప్పి ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నప్పుడు మళ్ళీ నిర్మాతలు ఏమన్నారంటే లేదు మేము గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీని పోస్ట్పోన్ చేస్తున్నాం, ఫిబ్రవరికి వెళ్ళొచ్చేమో అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. సో ఇప్పుడు అంతా ప్లెయిన్గా బాగా నీట్గా జరుగుతున్న టైంలో మళ్ళీ అజిత్ గారు ఆయన చేసిన ఇంకో సినిమాతో సంక్రాంతి రేస్లోకి వచ్చారనమాట. అప్పుడు అనుకున్నారు ఫ్యాన్స్ అజిత్ గారు ఏంటి వదిలేట్టుగా లేరని చెప్పి. అయితే ఇప్పుడు ఆయన యాక్ట్ చేసిన సినిమా మన టీజర్ కూడా వచ్చింది, బట్ అయితే రిలీజ్ డేట్ ఎప్పుడని చెప్పి వాళ్ళు కన్ఫామ్గా చెప్పలేదు, కానీ సంక్రాంతికి వస్తున్నామని చెప్పి జనవరిలో చెప్తున్నారనమాట. జనవరిలో అయితే సంక్రాంతికి వస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు, బట్ డేట్ అయితే ఫిక్స్ చేసుకోలేదు అనమాట. సో ఇదంతా బాగుంది, ఓకే అజిత్ గారు వస్తున్నారు. ఇంకా ఆ టైంలోనే విక్రమ్ గారు నేను కూడా వస్తానని చెప్పి ఆయన కూడా సో సంక్రాంతికి వస్తానని చెప్పి ఆయన మూవీ వీరా ధీరా సూరన్ మూవీని రిలీజ్ చేయాలని చెప్పి ఆయన ప్లాన్ చేశారు. అరే ఇప్పుడు చూస్తే అక్కడ మన తెలుగు కన్నా అక్కడ పోటీ ఎక్కువ ఉందన్నమాట. అటు గేమ్ చేంజర్ సినిమాకి అక్కడ మంచి ఫాలోయింగ్ ఉంది, అలాగే అజిత్ గారికి ఇంకా భారీ ఫాలోయింగ్ ఉందన్నమాట, విక్రమ్ గారికి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో ఇప్పుడు ఇన్ని పెద్ద సినిమాలు అక్కడ రిలీజ్ అవుతున్నప్పుడు కలెక్షన్స్ పైన ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఆ టైంలో సో ఇప్పుడు 3 సినిమాలు ఉన్న టైంలో మళ్ళీ విక్రమ్ గారు ఏంటంటే లేదు లేదు ఇప్పుడు కొంచెం పోటీ ఎక్కువగా అనిపిస్తుంది పొంగల్ టైంలో, సో నేను జనవరి 26కి వెళ్ళిపోతాను, మేబీ జనవరి 24th are 26th ఆ డేట్స్లో రిలీజ్ చేసుకుంటానని చెప్పి ఆయన సినిమాని అక్కడ పోస్ట్పోన్ చేసుకున్నారనమాట. సో ఇప్పుడు ఏంటంటే గేమ్ చేంజర్ అజిత్ గారి సినిమా మాత్రమే లైన్లో ఉన్నాయి. సో ఈ రెండు సినిమాల వరకు వచ్చినప్పుడు కలెక్షన్స్ పెద్ద ఎఫెక్ట్ పడవు. ఇంకేదైనా పెద్ద సినిమా వస్తే మాత్రం కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, బట్ చూద్దాం మరి. సో ఇంకేదైనా సినిమా వచ్చి వాళ్ళు కూడా పొంగల్కే రిలీజ్ చేసుకుంటామని అనుకుంటే మాత్రం కొంచెం కలెక్షన్స్ పైన ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది. బట్ ఇప్పటి వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేమ్ చేంజర్ కూడా మంచి హైప్ ఉంది కాబట్టి, అలాగే క్యాస్టింగ్, అలాగే శంకర్ గారు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం ఛాన్సెస్ అయితే ఉంది గేమ్ చేంజర్ కూడా. బట్ వెయిట్ చేసి చూద్దాం. అయితే తమిళనాడులో గేమ్ చేంజర్ మూవీ ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.